హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో amla murabba ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను పావు కేజీ వరకు ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. చక్కగా కడిగేసుకోవాలండి 2-3 సార్లు. కడిగిన తర్వాతకి మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో వీటిని చక్కగా ఉడికించేసుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని పైన ఇలా హోల్స్ ఉన్న వాటిలో వేసి చక్కగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఉడికిన తర్వాతకి ఇలా మనం ఉసిరికాయలని తీసుకొని చక్కగా చాక్తో ఇలా మనం ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల మనకి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బెల్లంని తీసుకొని చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా చక్కగా మనం కట్ చేసేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో మనం బెల్లం వేసి కరిగించుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కగా బెల్లంని కరిగించేసుకోవాలి. ఉసిరికాయ హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఒక ఉసిరికాయ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అందులో. అయితే చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం బెల్లంని కరిగించేసుకోవాలి. కరిగిన తర్వాత ఉసిరికాయల్ని ఇందులో వేసేసుకొని చక్కగా మనం ఉడికించేసుకోవాలండి. ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 to 15 minutes పాటు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే చాలా బాగుంటుంది. దగ్గరికి పడి మనకు పాకంలాగా అవుతుందండి. లేత పాకం వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఉడకాలి, అందుకనే నేను చూస్తున్నాను ఇక్కడ. ఉసిరికాయ చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం డైలీ ఒక ఉసిరికాయ తినడం వల్ల మనకి వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది తినడం వల్ల. అయితే ఇలా మనకి పాకం అనేది దగ్గర పడుతుందండి. ఉసిరికాయలు కూడా చక్కగా ఉడికిపోయి లోపల వరకు వెళ్తుంది పాకం కూడా. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదండి amla murabba. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.